కూడా మన అఫర్మేషన్స్ కోసం యూజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
అవునా? అఫర్మేషన్స్కి అద్దాన్ని యూజ్ చేయొచ్చా?
అద్దాన్ని యూజ్ చేయొచ్చు.
ఎలా? ఇంట్రెస్టింగ్ ఇది మాత్రం.
ఫస్ట్ మనం రోజు మార్నింగ్ లేవంగానే బ్రష్ చేసేసుకుంటాం కదా, తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత యాక్చువల్గా బ్రష్ చేసేసుకున్న తర్వాత కూడా ఒకసారి మనం వచ్చి నిద్ర లేచిన తర్వాత ఒకసారి అద్దాన్ని చూసుకోవాలి,
మనల్ని మనం చూసుకోవాలా?
మనల్ని మనం చూసుకోవాలి. చూసుకున్న తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత మొత్తం రెడీ అవుతాం. రెడీ అయిన తర్వాత కూడా మొత్తం కనీసం ఒక 5-6 సెకండ్స్ అద్దంలో చూస్తూ ఉండాలి.
ఓ
మీరు ఎప్పుడైనా కానీ ఇప్పుడు బాగా రెడీ అయిన తర్వాత అనే స్మైల్ అనేది వస్తుంది.
అవును, <laughs>
ఒక స్మైల్ అనేది అంటే రెడీ అయిన తర్వాత నుంచుంటాం కదా, బాగున్నామా, అంత బాగానే ఉందా లేదా అని చూసినప్పుడు ఇలా నవ్వుతాం.
చెక్ చేసుకుంటా.
అంటే అప్రయత్నంగా నవ్వుని తెప్పిస్తుంది అద్దం అని మనకి అందరికీ అర్థమయ్యేది.
ఎస్,
ఎంత వేగంలో ఉన్నా, ఎంత అవసరంలో ఉన్నా కూడా రా రా అయిందా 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 అని పక్క వాళ్ళు అడుగుతుంటే కూడా ఒక్క నిమిషం ఒక్క నిమిషం అని చెప్పి చూసుకుంటాం.
<laughs> అవును.
వాళ్ళని ఆపాలి అనే ఉద్దేశం అనేది కూడా మనకు ఉంటుంది. సో అద్దం ముందు మీరు ఎప్పుడన్నా కూర్చుంటే ఒక 15-20 మినిట్స్ ఈజీగా గడిపేయచ్చు మిర్రర్ ముందు. అందుకని నేనేమంటానంటే మీరు ఏదైనా అఫర్మేషన్స్ చేసుకుంటే అద్దం